హలో అండి, నమస్తే. Welcome back to my channel Shrimati Muchatlu. ఈ వీడియోలో మనం మంగళగిరి పట్టు శారీస్ అయితే చూద్దామండి. మంచి రీజనబుల్ ప్రైస్ లో మంచి మంచి కలర్స్ లో అయితే శారీస్ ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. శారీ చూడండి, జాముని కలర్ అయితే ఉంది. So silver border and silver checks అయితే వచ్చాయి. పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. 4000 అయితే ఉంది శారీ కాస్ట్ అయితే. సో ఇట్లా బార్డర్ వేరియేషన్ అలాగే స్మాల్ చెక్స్ తో మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్ కి బ్లూ కాంబినేషన్. సో పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద ఇలా కడ్డి బార్డర్ వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేసి 3600. సో చాలా బాగుంటాయండి కలర్స్ అన్ని కూడా. మంగళగిరి శారీస్ మనకు చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు డిఫరెంట్ బార్డర్ ఉంది, పైన ఇలా స్మాల్ బార్డర్ వచ్చింది. 3600 అయితే కాస్ట్ ఉందండి. లైట్ కలర్ లో చాలా బాగుంది శారీ. అండ్ ఇది వచ్చేసి checks model. So light colour అండి, light lavender colour, small border sarees ఇవన్నీ కూడా 3800 అయితే ఉంది శారీ కాస్ట్. అండ్ ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్. సో దానికి ఇలా బార్డర్ డిఫరెంట్ గా ఉంది కదా, సో ఇలా లైన్స్ లాగా రుద్రాక్ష బార్డర్ లాగా వచ్చింది. స్మాల్ బార్డర్ పైన వచ్చింది. పైన వచ్చేసి ఇలా టెంపుల్ బార్డర్ లాగా కూడా వచ్చింది. 4200 కాస్ట్ ఉందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి blue colour sari. Navy blue colour కి అయితే ఇలా పికాక్ బార్డర్, మిడిల్ లో కడ్డి బార్డర్ లాగా వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేసి 3800 ఉందండి. మంగళగిరి శారీస్ మనకు కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ గా ఉంటాయి, లైట్ వెయిట్ గా ఉంటాయి. సో సమ్మర్ అయినా కూడా మనకు కంఫర్ట్ గా ఉంటాయండి. సో ఇది వచ్చేసి బ్లూ కలర్ శారీ. బ్లూ కలర్ కి చూడండి ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి మిడిల్ లో అంతా కూడా చెక్స్ లాగా వచ్చాయి శారీకి. 4800. Missamma లో మంగళగిరి శారీస్ చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఒకసారి కావాలనుకునే వాళ్ళైతే డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి. ఇది వచ్చేసి మంచి వైట్ కలర్ లో ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది, గ్రే కలర్ బార్డర్, పైన ఇలా స్మాల్ బార్డర్ వచ్చింది. 4200 శారీ ప్రైస్ ఉంది. ఇంకొక శారీ అండి, లైట్ బ్లూలో సీ బ్లూ కలర్ అండ్ ఇలా డబల్ లేయర్ లాగా బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ ఉంది. శారీ కాస్ట్ వచ్చేసి 3800 ఉంది. లైట్ డార్క్ కలర్స్ ఇలా చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ లో ఇలా సిల్వర్ బార్డర్ వచ్చింది. సో చూడండి ఆల్ ఓవర్ కూడా రెడ్ కలర్ ఉంది అండ్ ఇలా సిల్వర్ బార్డర్ లైన్స్ లాగా వచ్చింది. మిడిల్లో ఇట్లా రుద్రాక్ష లాగా వచ్చింది, పైన స్మాల్ బార్డర్ ఉంది. శారీ కాస్ట్ వచ్చేసి 4000 ఉంది శారీ కాస్ట్. సో ఇది వచ్చేసి మనకి ఇంకొక పర్పుల్ కలర్ అండి. పర్పుల్లోనే మనకు బార్డర్, ఈ బార్డర్ టూ బార్డర్స్ చూడండి మీకు వేరియేషన్ తెలుస్తుంది, డిఫరెంట్ గా ఉన్నాయి. పైన స్మాల్ బార్డర్ వచ్చింది. 4200 ఉంది శారీ కాస్ట్.
అండ్ నెక్స్ట్ శారీ వచ్చి లైట్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్. ఇలా లైట్ కలర్స్, డార్క్ కలర్స్లో శారీస్ అయితే చాలా బాగున్నాయండి. శారీ కాస్ట్ వచ్చేసి 3800. నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ పర్పుల్ కలర్ శారీ. ఇలా కడ్డీ బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. శారీస్ అన్నిటికీ కూడా పైన స్మాల్ బార్డర్ వస్తుందండి. శారీ కాస్ట్ 3600 ఉంది. సో చాలా చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. మీకు లైట్లో ఉన్నాయి, డార్క్లో ఉన్నాయి. సో చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. మనకి ఇలా చెక్స్ వచ్చాయి. చెక్స్ వచ్చేసి బార్డర్ అయితే ఇలా వచ్చింది. So red colour, orange colour, ఇలా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. సో చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయి కలర్స్ కూడా. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండ్ ఇది light orange colour and parrot green colour, light కలర్లో ఉంది ప్యారెట్ గ్రీన్ కలర్. సో చాలా బాగున్నాయండి అన్ని శారీస్ కూడా. శారీస్ అన్నిటికి కూడా చెక్స్ వచ్చాయి. శారీ కాస్ట్ వచ్చేసి 4000 ఉంది. అండ్ ఈ బ్రాంచ్ వచ్చేసి AS Rao Nagar ఉందండి, missamma బ్రాంచ్. కావాల్సిన వాళ్ళైతే మీరు డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు మంగళగిరిలో. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ అండి, 2000 అయితే ఉంది శారీ కాస్ట్. సో కొంతమంది స్మాల్ బార్డర్స్ ఇష్టపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ శారీస్ బాగుంటాయండి. సో చాలా బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట శారీస్ అయితే. అండ్ మనకు అన్ని పట్టు శారీస్లో తక్కువ ప్రైస్ అంటే మంగళగిరి శారీస్ ఉంటాయి. అందులో Missammaలో మనకు వెరైటీస్ ఎక్కువ ఉంటాయి, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుందండి. సో కలర్ కాంబినేషన్స్ చూడండి, అన్నీ ఉన్నాయి. లైట్ అండ్ డార్క్ కలర్స్తో అన్ని శారీస్ అయితే ఉన్నాయి. ఇది లైట్ బ్లూ అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్, టమాటా రెడ్ కలర్ అండ్ ఇది light parrot green colour and orange colour, black colour, white కలర్లో చాలా బాగుందండి ఈ శారీ కూడా. సో ఇలాంటి వైట్ కలర్స్ పూజ అప్పుడు వేసుకుని కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుని వేసుకుంటే చాలా బాగుంటాయి శారీస్ అయితే. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3600 ఉందండి. కలర్స్ అయితే అన్ని చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ కానీ అన్ని బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ శారీస్. ప్లెయిన్ శారీస్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది శారీ అయితే. సో ఇందులో ఓన్లీ 2 కలర్స్ చూపిస్తున్నాను. ఇంకా స్టోర్కి వెళ్తే మీరు కలర్స్ అనేవి చూడొచ్చు. శారీ ప్రైస్ వచ్చేసి 1700 ఉంది. ఇందులో కూడా మనకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఉంటాయి ప్లెయిన్ శారీస్లో కూడా. సో ఈ శారీస్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లెయిన్ శారీస్ ఇష్టపడతారు కదా, సో అలాంటి వాళ్ళకి శారీస్ చాలా ఉన్నాయండి. స్మాల్ బార్డర్ శారీస్ అయితే కాస్ట్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. 2000, 2300 అండ్ 3600 ఇలా ఉన్నాయండి డిఫరెంట్ ప్రైస్లో. కలెక్షన్స్ చూసారు కదండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.